హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో రాగి జావాని ఎంత సులభంగా మనం తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. దీనికి మనం ఏమేం కావాలో ముందు తెలుసుకుందాం. రాగి ఫ్లోర్, సాల్ట్, వాటర్, అలాగే పెరుగు. పెరుగు ఎందుకు తీసుకున్నానో మీకు లాస్ట్లో చెప్తానండి. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసి అందులో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసానండి. నేను ఒక పర్సన్కి ప్రిపేర్ చేస్తున్నాను ఈ రాగి జావా, అందుకే 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసానండి. స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. వాటర్ మంచిగా బాయిల్ కావాలండి. ఆ వాటర్ బాయిల్ అయ్యేలోపు మనము ఈ రాగి ఫ్లోర్ని ఒక చిన్న గ్లాస్లో తీసుకొని కొద్దిగా వాటర్ వేసేసి స్పూన్తో ఆ ఫ్లోర్ ఉండలు లేకుండా మనం కలుపుకోవాలండి. ఎందుకంటే రాగి ఫ్లోర్ని మనం డైరెక్ట్ బాయిలింగ్ వాటర్లో వేస్తే అంతా ఉండలు కడుతుందండి, మనకి తాగడానికి బాగుండదు, అది అలాగే అది సరిగ్గా బాయిల్ అవ్వదు. సో ముందుగా ఒక వాటర్లో కొంచెం వేసేసి కలిపామనుకోండి, మనకి ఈజీ అవుతుంది. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత దీన్ని మనము ఆల్రెడీ బాయిలింగ్ కోసం వాటర్ పెట్టాం కదా, చూద్దాం ఒకసారి ఎంతవరకు వచ్చిందో. చూడండి, బాయిల్ అవుతుంది. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో ఈ మనం మిక్స్ చేసుకున్న రాగి ఫ్లోర్ని వేయాలి. వేసిన తర్వాత ఒక 5 సెకండ్స్ అలా మనం స్పూన్తో కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే మనం ఎంత కలిపినా కూడా తొందరగా ఉండల్లా వచ్చేస్తుందండి రాగి ఫ్లోర్ అనేది. అందుకే మనం బాయిల్ వాటర్లో వేసాక కూడా ఒక 5 to 10 seconds అలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత మనకి ఓపిక ఉంటే మనకి అది అయిపోయే వరకు కలుపుతూనే ఉంటే మనకి చాలా మంచిగా వస్తుందండి. ఒక 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టి వదిలేసేయండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మనకి థిక్నెస్ ఎలా వచ్చిందో. తర్వాత సాల్ట్ కోసం కొంచెం టేస్ట్ కోసం రాక్ సాల్ట్ వేస్తున్నానండి. మన ఇంట్లో నార్మల్ సాల్ట్ ఉన్నా వేసుకోవచ్చు, నేనైతే రాక్ సాల్ట్ వేస్తున్నా. వేసి ఒక 2-3 సెకండ్స్ అలా కలపాలి. మనము తాగే విధంగా థిక్నెస్ అయితే వచ్చిందండి, చూడండి వీడియోలో. తర్వాత స్టవ్ని ఆఫ్ చేయాలి. స్టవ్ని ఆఫ్ చేసిన తర్వాత నేను ముందు చూపించా కదండి మీకు పెరుగు. పెరుగు ఎందుకు తీసుకున్నానో మీకు ఇప్పుడు చెప్తాను. ఇది ఒక చిన్న చిట్కాలా కూడా మీకు యూజ్ చేస్తుంది. చాలామంది రాగి జావా డైలీ తాగుతూ ఉంటే మనకి హీట్ అవుతుందని చెప్పి భయపడుతూ ఉంటారు కదా, అయితే దానికి పెరుగు బెస్ట్ సొల్యూషన్ అండి. పెరుగును కూడా ఒక చిన్న గ్లాస్లో తీసుకొని కొంచెం అలా వాటర్ వేసేసి మజ్జిగలా కొంచెం అలా వాటర్ వేసేసి మజ్జిగ ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలండి. కొంచెం సరిపోతుందండి, హెవీగా అవసరం లేదు. దీన్ని మనము ఆఫ్ చేసిన రాగి జావాలో వేసి మనం కలపాలండి. మనము బాయిల్ అయ్యేటప్పుడు వేయొద్దండి, మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే ఒక 2-3 మినిట్స్ తర్వాత వేసి కలపాలండి. ఇలా వేయడం వల్ల మనకి రాగి జావా తాగితే వచ్చే హీట్ అనేది మనకి రాదండి. పెరుగు చలవ కాబట్టి ఇది మనకి యూజ్ అవుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే మనం పెరుగు వేయడం వల్ల జావా టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి ఎంత ఈజీగా చేసామో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.